అంతర్గాం మండల కేంద్రంలోని ముర్మూర్ మోడల్ అంగన్వాడీ కేంద్రంలో బుధవారం వసంత పంచమి శుభ సందర్భంగా ముర్మూర్ మోడల్ అంగన్వాడీ కేంద్రంలో అక్షరాభ్యాస కార్యక్రమాన్ని వేడుకగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అంతర్గాం తహసీల్దార్ పరకంటి రామ్మోహన్ రావు పాల్గొని స్కూల్లో పిల్లలకు అక్షరాభ్యాసం, అన్నప్రాసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ చదువుల తల్లి సరస్వతీదేవి పుట్టినరోజు సందర్భంగా పిల్లలకు అక్షరాభ్యాసం చేయించడం వల్ల పిల్లలు రాబోయే కాలంలో ఉన్నతమైన విద్య నేర్చుకోవడం జరుగుతుందని, అదేవిధంగా ఉన్నతమైన విద్యను కొనసాగిస్తారని, అందుకే ఈ మంచి రోజున అక్షరాభ్యాసం చేయించడం జరిగిందని అన్నారు. అదేవిధంగా పిల్లలకు అన్నప్రాసన కార్యక్రమం కూడా చేయడం మంచి శుభదినమని అన్నారు.
వసంత పంచమి పర్వదిన సందర్భంగా మరి అమ్మవారి సరస్వతి దేవి జన్మదిన సందర్భంగా ఈరోజు విశేష ఫలప్రదమైనది ఈరోజు అక్షరాభ్యాసం. అంటే చిన్నారి పిల్లలకు అక్షరాభ్యాసం అనేది చేయించడం అనేది ఈరోజు దేశమంతటా జరిపిస్తారు. దానిలో భాగంగా ఈరోజు మన అంతర్గాం మండల కేంద్రంలోని మురుమురు గ్రామంలో మరి అంగన్వాడీ ఈ పాఠశాలలో ఈ చిన్నారి పిల్లలకు మరి వీళ్ళందరికీ అక్షరాభ్యాస కార్యక్రమాన్ని అనేది నిర్వహించడం జరిగింది. ఇందులో పిల్లలు దాదాపు ఇరవై మూడు మంది పిల్లలు ఈరోజు అందరికీ అక్షరాభ్యాసం అనేది చేయించడం జరిగింది. వీరందరూ మంచిగా విద్యను ఈరోజు అభ్యసించి ఒక ఉన్నతంగా ఎదగాలని కోరుకుంటున్నాను. వీళ్ళ.
అంగన్వాడీ సూపర్వైజర్ అంజలి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో టీచర్ పెండ్యాల విమల, కమిటీ సభ్యులు వి శారద, శిరీష, కందుగుల ధనశ్రీ, ఆయా కొదురుపాక లక్ష్మి, రామలావణ్య, జ్యోతి, శ్వేత, గర్భిణులు, బాలింతలు, ప్రీ స్కూల్ పిల్లలు తదితరులు పాల్గొన్నారు.